సర్పంచ్ విలేజ్కి ప్రథమ పౌరుడు అని మనందరికీ తెలుసు. 5 ఏళ్ల పదవీ కాలంలో ఏ సర్పంచ్ అయితే ఆ విలేజ్ని కానీ లేకపోతే ఆ గ్రామాన్ని కానీ అభివృద్ధి పదంలో నడిపిస్తారో ఆయనే అందరికీ గుర్తుంటారు. సర్పంచ్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ గ్రామ అభివృద్ధి కోసం పనిచేసి అందరి మన్ననలు తీసుకున్న వాళ్ళే అందరి మనసులో చిరస్థాయిగా ఉంటారు. సో అలాంటి ఒక సర్పంచ్ గురించి, అదేవిధంగా తెలంగాణలో ఉత్తమ సర్పంచ్గా అవార్డు తీసుకున్నటువంటి అలాంటి ఒక సర్పంచ్ ఈరోజు మనతో ఉన్నారు. ఆయనే గంగి మల్లేష్ గారు. ఆయనతో మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం ఆయన చేసినటువంటి పనులేంటి, ఆయన తీసుకున్నటువంటి అవార్డులేంటి, ఏ రకంగా గ్రామ అభివృద్ధి కోసం ఆయన పనిచేశారు, తెలంగాణలోనే ఉత్తమ సర్పంచ్గా ఎన్నుకోబడ్డానికి ఆయన చేసిన సేవల గురించి ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్కారం మేడం.
నమస్తే అండి. మేము పిలవగానే మా స్టూడియోకి వచ్చినందుకు చాలా thanks.
Thank you madam. మీకు ఇట్లా మీ స్టూడియో వారికి మీకు పెద్ద ఎత్తున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఓకే మల్లేష్ గారు చెప్పండి, సర్పంచ్గా ఉండాలంటే ఇప్పుడున్న పాలిటిక్స్లో సర్పంచ్గా రావడం అనేది చాలా ఎక్స్పెన్సివ్ విషయం. అంటే ఒకటి మన వెనకాల ఆస్తులన్నా ఉండాలి ఖర్చు పెట్టడానికి, లేదనంటే ప్రజలకు సేవ చేయాలనే ఉన్నత అభిప్రాయం అన్నా ఉండాలి. సో ఇందులో మీరు దేనికోసం అసలు సర్పంచ్గా రావాలనుకున్నారు, ఎక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చారు?
చూడండి మేడం, మా చిన్న మారుమూల గ్రామము, కీసర మండలం, మేడ్చల్ జిల్లా, రాంపల్లి దగ్గర గ్రామము. దాంట్లో నేను చిన్నప్పటి నుంచి కష్టపడ్డ కష్టాలని మా ఊరు ప్రజలకు తెలుసు. ఆ కష్టాలు, ఊరు వాళ్ళు పడుతున్న కష్టాల గురించి నా వంతు కర్తవ్యంగా ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఒక చిన్న స్టాంప్ వెండర్గా స్టార్ట్ చేసి డాక్యుమెంట్ రైటర్గా నేను సేవలు అందించిన సబ్ రిజిస్ట్రార్ దగ్గర. దాని తర్వాత నాకు అవకాశం వచ్చింది రిజర్వేషన్. దాని తర్వాత నేను సర్పంచ్కి ఎన్నికైనప్పటి నుంచి నా వంతు కర్తవ్యంగా నా ఊరికి ఏదో రకంగా సేవ చేయాలి, నా ప్రజలకు ప్రతి ఒక్క ఇష్యూ మీద నీళ్లు కానీ, వాటర్ ఎలా ఉండాలి, నీరు ఎలా ఉండాలి, కరెంట్ ఎలా ఉండాలి, డ్రైనేజ్ ఎలా ఉండాలి, అభివృద్ధి ఎలా ఉండాలి అన్న ఉద్దేశంతో పూర్తి స్థాయిలో అవగాహన చేసుకొని నేను ఓ ప్లానుడ్గా నా విలేజ్ను అన్ని రంగాల్లో అన్ని విషయాల్లో బాగా ప్లాన్గా చేసుకొని నా వృద్ధిని అభివృద్ధి చేశాను మేడం.
ఓకే
ఆ సేవలను గుర్తించి నాకు 2019లో ఉత్తమ సర్పంచ్ అవార్డు గిట్లా ఇచ్చారు మేడం. నేనంతా పెద్ద మంత్రుల దగ్గరనే హరీష్ రావు కానీ, తర్వాత కేటీఆర్ కానీ, తర్వాత జూపల్లి కృష్ణారావు కానీ, పంచాయతీరాజ్ గారు మినిస్టర్ వారి దగ్గర నుంచి చాలా పెద్ద ఎత్తున ఫండ్స్ తీసుకొచ్చి విలేజ్ని డెవలప్ చేసిన. అది కాకుండా స్వచ్ఛంద సంస్థల నుంచి కొన్ని మోడల్స్ విలేజ్లుగా తీసుకున్నటువంటి విలేజ్లో ఇప్పుడు గంగదేవిపల్లి కానీ, ఆ గంగదేవిపల్లికి ధీటుగా నా ఊరిని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో స్వచ్ఛంద సంస్థలను వాటర్ ఫెసిలిటీ ఎలా ఉండాలి, కరెంటు ఫెసిలిటీ ఎలా ఉండాలి, డ్రైనేజ్ ఫెసిలిటీ ఎలా ఉండాలి అనే ఉద్దేశంతో పూర్తి స్థాయిలో ప్లాన్ చేసి నేను విలేజ్ని డెవలప్ చేసిన మేడం.
ఓకే.
ఆ డెవలప్ చేసినందుకు నాకు మంచి గుర్తింపు రావాలి, సమాజంలో ఒక ప్రత్యేక వ్యక్తిగా నాకు గుర్తింపు పడాలనే ఉద్దేశంతో ఆరు నిమిషాలు కృషి చేస్తాను మేడం.
ఆల్మోస్ట్ మీరు చాలా కష్టపడి చదువుకున్నారని విన్నాను. మీ విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది? మీ చైల్డ్హుడ్ అంతా ఎక్కడ?
ఫస్ట్ 5th class నుంచి రెసిడెన్షియల్ స్కూల్కు వెళ్ళాను మేడం.
ఓకే.
అది గురుకుల పాఠశాల ఎగ్జామ్ రాస్తే నాకు వచ్చింది. నేను ఇబ్రహీంపట్నం రెసిడెన్షియల్ స్కూల్లో 5th నుంచి 10th వరకు చదివాను. దాని తర్వాత మళ్ళీ కాలేజ్ చేయాలంటే కొంచెం మా నాయన వ్యవసాయ రైతు కాబట్టి అక్కడ చదివించలేని స్టేజ్లో మళ్ళీ నేను మళ్ళీ ఒక సీప్ ఎగ్జామ్ రాశాను. మొన్న జిఎంఆర్ పాలిటెక్నిక్లో డిప్లొమా పూర్తి చేశాను. అది 3 ఏళ్ళు అయిపోయినాక ఉస్మానియా యూనివర్సిటీలో సెకండ్ ఇయర్ బీకామ్లో జాయిన్ అయినాను. అక్కడ నుంచి ఇంకా క్యాంపస్ నుంచే నా రాజకీయ జీవితం మొదలైంది మేడం.
ఓకే.
అక్కడ ఉన్న గలాటలు కానీ, అక్కడ ఉన్న రాజకీయ ఎత్తుగడలు కానీ అక్కడ నుంచే
సో అంటే పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది ఫస్ట్ నుంచి.
ఇంట్రెస్ట్ ఉంది.
Okay
ప్రజాసేవ చేయాలి, ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను మన వంతు సాయంగా కొంతవరకు న్యాయం చేయగలుగుతామన్న ఉద్దేశంతో ఆ పోరాట పటిమ క్యాంపస్ నుంచే వచ్చింది మేడం.
ఓకే
అక్కడ నుంచి నా విద్యాభ్యాసం పూర్తయింది. దాని తర్వాత నేను షాపు పెట్టుకున్న, DTP centre, Telugu, Hindi, English నేను టైపింగ్ కొడతా.
okay ఓకే
అక్కడ నుంచి ఇంకొంచెం డాక్యుమెంట్ రైటర్, స్టాంప్ రైటరు, తర్వాత తర్వాత విలేజ్కి స్వచ్ఛందంగా కాలేజీలల్లో సీట్ ఇప్పించడం, తర్వాత పిల్లలకు ఏదైనా పోలీస్ స్టేషన్లో ఏదైనా గొడవలు అయితేనే పోయి మాట్లాడడం, తర్వాత పేద విద్యార్థులను హాస్టల్లో చేర్పించడం, వృద్ధాప్యులకు కళ్ళు కనిపించకుండా లయన్స్ క్లబ్ నుంచి కొంతమంది క్యాంపులు పెట్టి చాలా కంటి అద్దాలు ఇప్పించడం, దాని తర్వాత యువతకు కొంచెం ఆదరణ వచ్చే విధంగా లోన్లు ఇప్పించడం, ముద్రా లోన్లు అట్లాంటివి అట్లాంటివి ఇప్పించడం, స్వయం కాళ్ళ మీద నిలబడటానికి వాళ్ళకు ఒక అవకాశం కల్పించే విధంగా నేను నా సొంత టైం కేటాయించి వాళ్ళని యువతను ఒకళ్ళు వెల్డింగ్ మిషన్, ఒకళ్ళు బంగారం మిషన్, ఒకళ్ళు బేకరీ, జిరాక్స్ సెంటరు, వివిధ రంగాల మొబైల్ షాపు, అట్లాంటి ఒక 20 మంది ఎస్సీలకు, 20 మంది బీసీలకు గవర్నమెంట్ నుంచి లోన్లు ఇప్పించి స్వతహాగా వాళ్ళను ప్రయోజకులు చేయడానికి నా వంతు యువతకు చేశాను.
ఓకే. స్వయం ఉపాధి కోసం క్రియేట్ చేశాం.
ఆ విద్యార్థులకు గవర్నమెంట్ ఎన్నోసార్లు పేపర్లు వచ్చింది మనది, అది చేసిన మేడం.
ఓకే.
మహిళల కోసం అయితే ఇంకా స్వచ్ఛందంగా కొన్ని సంస్థల నుంచి కుట్టు మిషన్లు ఇప్పించడం, బ్యూటీ పార్లర్ ట్రైనింగ్లు, అట్లాంటి సమ్మర్ వచ్చిందంటే కొందరి కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లను పట్టుకొచ్చి ఒక కమ్యూనిటీలో ఒక 10 సిస్టమ్స్ పెట్టి అక్కడ ట్రైనింగ్ ఇప్పించడం, వాళ్ళ దగ్గర సర్టిఫికెట్లు ఇప్పించడం చేశాను.
ఓకే.
మళ్ళీ అదేవిధంగా మహిళలకు ప్రత్యేకించి హోమ్ నీడ్స్ కొంచెం తయారు చేయించుకున్న బ్లీచింగ్, వాజ్లైను అట్లాంటి అట్లాంటి తయారు చేసుకోవడానికి ఒక 45 డేస్ ట్రైనింగ్ ఇప్పించడం మేడం.
ఓకే.
అది ఇట్లా అన్ని కాలనీలు, నా ఊరుకు 4 ఆమ్లెట్స్ ఉన్నాయి. 4 ఆమ్లెట్లో ఒక్కొక్క కమ్యూనిటీలో ఒక్కొక్క 20 మందిని, ఒక్కొక్క 50 మందిని అలా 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 ట్రైనింగ్ ఇప్పించిన. కోటిలో ఒక సెంటర్ ఉంది మేడం, అక్కడ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు. వాళ్ళు మా ఊరికి వచ్చి నేను ఇట్లా సర్పంచ్, మా ఊరు మహిళలకు ఇట్లా ట్రైనింగ్ ఇవ్వాలి, వాజ్లైన్ ట్రైనింగ్ ఎట్లా, పుల్ల డబ్బు తయారీ ఎట్లా, క్యాండిల్ తయారీ ఎట్లా, బ్లీచింగు, సర్ఫ్ ఎక్సెల్ ఇవన్నీ తయారు చేయడానికి మా దగ్గర బజార్ నడుస్తుంది మేడం. సోమవారం సోమవారం కీసర్లో సంత జరుగుతుంది.
ఓకే. అవును అవును.
వీళ్ళు తయారు చేసుకొని అగరబత్తులు తయారు చేయడం ఎట్లా అనేది మొత్తం తయారు చేసుకొని వారం వారం అక్కడ అమ్ముకుంటారు.
ఓకే.
అది ఒక మహిళలకు ఒక పెంచే విధంగా వాళ్ళు ఊటీ సీరియల్కు పరిమితం కాకుండా అలా సొంతంగా తయారు చేసుకుంటే హస్బెండ్ తెచ్చే ఇన్కమ్కు ఇది తోడవుతుంది అనే ఉద్దేశంతో నేను ఆ రకంగా కొంచెం మహిళలను ఉత్తేజపరిచే విధంగా అంతా అక్క చెల్లెళ్ళు అందరూ అన్నయ్య అన్నయ్య మాకు ఏదైనా చూపించండి అంటే ఈ విధంగా నేను వాళ్ళని ట్రైన్ అప్ చేసి వాళ్ళు స్వయంగా ఇంట్లో కూర్చొని ఒక ఫ్యామిలీ ఉన్నది, అగరబత్తుల మిషన్ తయారు చేసుకుంటే ధనాధన ఒక 5,000 నుంచి 10,000 తయారు చేస్తారు ఒక 4 hours 5 hours.
స్వయం ఉపాధి కల్పించారు. సో ఇంట్లో ఉండే ఆడవాళ్ళు పని చేసుకోవడానికి. ఓకే. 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 Okay.
అట్లాంటివి అవి వారం నాడు ప్యాకెట్లు పెట్టి ఎంతకు కొంతకు మార్కెట్లో 100 రూపాయలు దొరికితే 50 రూపాయలకు వచ్చినా సరే అన్న ఉద్దేశంలో నేను తయారు చేయించి వాళ్ళకు ట్రైన్ అప్ చేసి వాళ్ళని స్వయంగా ప్రయోజకులు చేసిన నా వంతు కర్తవ్యంగా.
Okay. ఓకే.
ఇక కొంతమంది లోన్లు అవన్నీ బర్ల లోను, ఏం లోన్కి బర్రెలు కట్టిస్తా, బర్రెలు పాల దాన్ని బర్రెల లోన్లు ఇప్పించాను.
చదువుకునే వాళ్ళకేమో ఓకే, గేదెలు పెంచుకొని
వాళ్ళు ఇంటి కష్టం చేసుకుంటారు, ఇక బర్రెల మీదనే వాళ్ళ పాలది మిల్క్ది.
ఓకే, అదే గేదెల్ని మేపుకొని పాలు.
కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు ఇలాంటి కొంచెం ఇది చేస్తున్నాం.
ఓకే. ఓకే.
అవన్నీ విలేజ్లు వచ్చి ఢిల్లీ నుంచి స్టేట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరు వచ్చి మనదంతా ఎంక్వైరీ చేసి ఈ విధంగా ప్రజాసేవలో ముందున్నాడు, ప్రజలకు ఉపయోగ పనులు చేస్తున్నానని ఎంక్వైరీ చేసి నాకు ఉత్తమ సర్పంచ్. నా విలేజ్లో ఇట్లా అన్నీ శ్మశాన వాకిట కట్టించిన, పార్క్ కట్టించిన, డ్రైనేజీ కట్టించిన, తర్వాత electricity, mineral water ATW machine ఉంటుంది మేడం, ఎనీ టైం వాటర్ అని ఏ కాలనీ కాలనీకి ATM పెట్టగానే 20 లీటర్లు వచ్చి అట్లా నిండిపోతుంది.
ఓకే. ఓకే. అవును.
డబ్బులు రీఛార్జ్ సిస్టంలో మంచిగా చేసిన.
అవును.
మళ్ళా స్కూల్స్లలో ఇట్లా మన మోడీ కన్స్ట్రక్షన్ నుంచి డొనేషన్ చేయించిన, కూర్చోవడానికి ఇట్లా బెంచీలు లేకుండా అప్పుడు వాళ్ళతో 600 బెంచీలు నేను అరేంజ్ చేయించిన అన్ని స్కూళ్ళల్లో.
ఓకే. ఓకే. ఓకే.
నా ఊళ్ళో 4 స్కూళ్ళు ఉన్నాయి, 4 స్కూళ్ళకు వాళ్ళకు మళ్ళీ తాగటానికి మౌలిక సదుపాయాలు కానీ, ఫ్యాన్ కానీ, మినరల్ వాటర్ ప్రతి స్కూల్లో ఏర్పాటు చేశాను.
ఓకే.
ఎడ్యుకేషన్ పరంగా ఇలాంటి నేటి పిల్లలే రేపటి భావి భారత పౌరులు అన్న ఉద్దేశంతో అన్ని రకాలుగా ఏర్పాట్లు చేయాలి.
అవును.
విద్యకు ఎలాంటి ఆటంకం జరగద్దు, అక్కడ ఇట్లా మౌలిక సదుపాయాలు కల్పించాలన్న ఉద్దేశంతో ప్రతిదీ డొనేషన్ రూపంలో బాత్రూమ్లు కట్టించడం, వాళ్ళకి స్కూల్లో మౌలిక సదుపాయాలు ప్రతిదీ నేను కాంపౌండాలు పెంచడం, ఎలాంటి లేకుండా మంచిగా సదుపాయాలు ఏర్పాటు చేశాను.
ఓకే.
గ్రామ పంచాయతీ నుంచి బిల్లు పెట్టి కొంతమంది డొనేషన్ నుంచి కొంతమంది చేసినాము.
ఓకే. సో అంటే ఇవంతా కూడా చాలా ప్రీ ప్లాన్డ్గా చేయాల్సిన పనులు. అంటే అందరూ సర్పంచులు ఏంటంటే ఏదో గెలిచామా లేదంటే ఆ పదవిని కొంచెం ఎంజాయ్ చేసామా అన్నట్లుగా ఉంటారు. సో ఇలాంటి సర్వీస్ చేయాలి, ఇంతమందికి ఉపాధి కల్పించాలన్న ఆలోచన మీకు ఎలా వచ్చింది?
చూడండి మేడం, నేను ఎందుకంటే నేను చదువుకున్న రోజుల్లో నిజంగా మాకు బుక్స్ ఇప్పించేటోళ్ళు లేకుండే, ఒక పలక బల్పం గిట్ల మాకు ఇబ్బంది ఉండే, యూనిఫామ్ గిట్ల ఇబ్బంది ఉండే, మేము చాలా కష్టపడ్డాం.
అవును. అవును.
అయితే ఆ టైంలో అట్లాంటి పిల్లలకు ఇంత నాగరికత పెరిగినాక మనం తెలివి పరులం సర్పంచ్ అయినప్పుడు మన విలేజ్ పిల్లలకి ఇలాంటి లోటు లేవద్దు, ఉండొద్దు అన్న ఉద్దేశంతో ప్రతిదీ ఒక పెద్దవాళ్ళని అనుసరించి హరీష్ రావు కానీ, ఇంకా రాముల్ నాయక్ కానీ, జూపల్లి కృష్ణారావు కానీ, ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు మినిస్టర్లు. వాళ్ళ దగ్గర పోయి, సార్ మా విలేజ్ చిన్న విలేజ్, మా విద్యార్థులకు ఇది కావాలి, ఇంత పాఠశాలలో ఇంత మంది విద్యార్థులు యూనిఫామ్ ఇప్పించాలి, లేకపోతే వాళ్ళకు టేబుల్స్ ఇప్పించాలి, లేకపోతే ఇలా ఇప్పించాలని ప్రతిదీ నేను వాళ్ళ తరపున డొనేషన్ చేసి చేయించిన.
ఓకే, అన్ని ఫండ్స్ అన్ని బయట నుంచి కలెక్ట్ చేసి చేయించారు.
చేయించిన.